ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రీతమ నాయకులు మన కాపా
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొలుసు భారతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పుట్ట మహేష్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అధికారం పోయినాక కార్యకర్తల్ని ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేక వేధింపులకు గురి చేస్తూ ఉంటే పార్టీ నమ్ముకున్న వ్యక్తుల మీద ఎంతో మంది మీద కేసులు పెడుతూ జైలు పంపిస్తూ ఉంటే చూసి సహించలేక మరి ఆ రోజు రెండు వేల ఇరవై రెండులో కుప్పం నుంచి పాదయాత్ర మొదలుపెట్టి ఈ రోజు ఆ రోజుల్లో ఒక కార్యకర్త రోడ్డు మీద రావాలంటే భయపడే టైంలో, రాజకీయ నాయకులు ఇళ్లలోంచి బయటికి రావాలంటే భయపడే టైంలో మరి ఆయన ఆ రోజు ప్రభుత్వం పెట్టే అక్రమ కేసులకి మరి నేనుంటాను, నేను ధైర్యంగా ఉంటాను, మీ అందరికీ భరోసా కల్పిస్తానని మనోధైర్యంతో మరి కుప్పంలో ఆ రోజు పాదయాత్ర ప్రారంభించి రాయలసీమ నుంచి ఆంధ్రప్రదేశ్ నలుమూలలా ఈ రోజు ఉన్నటువంటి ఇరవై ఐదు జిల్లాల్లో కూడా పర్యటన చేసి ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో తీసుకురావడానికి తన యొక్క కృషిని, కష్టాన్ని వెచ్చించినటువంటి మహానుభావులు నారా లోకేష్ గారు. ఈ రోజు రాబోయే కాలంలో ఈ రాష్ట్రానికి దిశానిర్దేశం, ఈ రోజు చదువుకున్నటువంటి ప్రతి కుటుంబంలో కూడా ఉద్యోగాలు ఇవ్వాలని, ప్రతి పారిశ్రామికవేత్తని ఈ రాష్ట్రాన్ని తీసుకురావాలని, ప్రతి వ్యవసాయ రైతుని ఆదుకోవాలని, ప్రతి వ్యవసాయం చేసే కూలీల్ని వాళ్ళకు అండగా ఉండాలని ఈ రోజు కూటమి నాయకులతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి నారా లోకేష్ గారికి, అట్లాగే మన శాసనసభ్యులు మన మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు రాష్ట్ర మంత్రిగా నూజివీడు నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి తీసుకెళ్లాలి అని ఈ రోజు ఇరవై నాలుగు గంటలు పనిచేసినటువంటి వ్యక్తి ఈ రోజు కొలుసు పార్థసారథి గారు. అట్లాగే మన యువ పార్లమెంట్ సభ్యులు ఈరోజు ఆయన కూడా మరి ఈ యొక్క ఏలూరు పార్లమెంట్లో గెలిచి పుట్టా మహేష్ గారు ఈ యొక్క నూజివీడు నియోజకవర్గాన్ని, అట్లాగే ఏలూరు పార్లమెంటుని రాష్ట్రంలో నెంబర్ వన్ రాష్ట్ర నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని ఆయన కూడా కష్టపడతా ఉన్నాడు. మరి వీటన్నిటికీ మనందరూ సహాయ సహకారాలు రాబోయే కాలంలో మనందరం కూడా మరి ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి మళ్ళీ ఒకసారి అధికారంలో తీసుకొచ్చి ఈ యొక్క రాష్ట్ర ప్రయోజనాల్ని మరి చదువుకున్నటువంటి యువకులకి యువతులకి అందరూ కూడా ఉద్యోగాలు కల్పించడానికి, పారిశ్రామికవేత్తలు అభివృద్ధి చేయడానికి అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మరి యొక్క నారా లోకేష్ గారి పుట్టినరోజు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియ తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై హింద్. ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఈరోజు మనందరం చూస్తూ ఉన్నాం, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అండగా ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని నరేంద్ర మోడీ గారితో, నారా చంద్రబాబు నాయుడు గారితో, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారితో నిరంతరం పనిచేస్తూ ఈ రాష్ట్రానికి పెట్టుబడులే తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలకి, చదువుకున్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగాలే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు. ఈరోజు లోకేష్ గారు మరి రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన మంత్రిగా, తొలిసారి మంత్రిగా మరి బాధ్యతలు తీసుకుని పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా గత ప్రభుత్వంలో పనిచేసి భారతదేశంలోకి మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ప్రతి ఒక్క పల్లెటూరులో సిమెంట్ రోడ్లు కానివ్వండి, ఎల్ఈడి లైట్లు కానివ్వండి, అట్లాగే ఎన్నో కార్యక్రమాలు చేపట్టినటువంటి మహానాయకుడు నారా లోకేష్ గారు. ఈరోజు మరి విద్యాశాఖగా మరి ఆయన ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలందరినీ కూడా ఈరోజు ప్రైవేట్ స్కూల్లో పిల్లల కంటే కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివే స్కూల్ పిల్లలు మొదటి ర్యాంకు రావాలని ఆయన పడుతున్నటువంటి కష్టం, తపన. ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం ఏ విధంగా ఆయన కష్టపడుతున్ననేది చూస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉంటే ఒక తండ్రి ఒక ఎమ్మెల్యే అయితేనో, ఒక సర్పంచ్ అయితేనో, లేకపోతే ఒక ఎంపీపీ అయితేనే ఈరోజు ఆ కుటుంబంలో ఉన్నటువంటి కుమారులు పెద్ద రాజకీయ నాయకులుగా మరి మేమే ఈ గ్రామాలను మోస్తామని బిల్డప్ ఇస్తూ ఉంటారు. కానీ మరి తాతగారు నారా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి, నారా చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రి, మరి ఆయన మామగారు నందమూరి బాలకృష్ణ గారు ఒక తిరుగులేని సినిమా యాక్టరు. ఇన్ని మరి అవకాశాలుండి ఇన్ని ఒక వీళ్ళందరి దగ్గర కూడా ఆయన ఈరోజు క్రమశిక్షణగా వస్తూ రాష్ట్ర ప్రయోజనాల ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అండగా తెలుగుదేశం కార్యకర్తల కోసం కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసి మరి యొక్క తెలుగుదేశం పార్టీని కాపాడుకోవటం కానివ్వండి, రాష్ట్రాన్ని ఈరోజు భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఈరోజు కూటమి నాయకులతో కలిసి ఈరోజు ఆయన చేస్తున్నటువంటి కష్టం ఈరోజు మనందరం కూడా గుర్తించుకోవాలి. ఈరోజు ఒక గ్రామంలో రాజకీయం చేయాలంటే, ఒక ఇంటిలో రాజకీయం చేయాలంటే ఆ గ్రామ ప్రజలందరినో లేకపోతే ఆ ఇంటిలో వాళ్ళ మనం మెప్పించలేకపోతున్నాం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాల రాజకీయ జీవితంలో మరి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఎన్నో రాజభోగాలు అనుభవించి మరి యాభై సంవత్సరాలు కూడా రాష్ట్రం ఈరోజు ఎనభై సంవత్సరాల వయసులో కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్గా రాష్ట్రంలో తీర్చిదిద్దాలని పనిచేస్తా ఉన్నారు. ఆయనకి తోడుగా ఈరోజు నారా లోకేష్ గారు, మరి నేను కూడా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఆయనతో పాటు ఉన్నాను. రాత్రి పన్నెండు గంటల వరకు కూడా సెక్రటరియట్లో ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించినటువంటి నాయకుడు నారా లోకేష్ గారు.